నిర్మల్ జిల్లా ముథోల్ మండలం రువి గ్రామానికి చెందిన రాథోడ్ నాందేవ్ కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏజెంట్ ద్వారా కువైట్కు వెళ్లాడు. కువైట్లో ఎడారిలో ఒంటెలను మేపడానికి పెట్టారని వాపోయాడు. తనను ఇండియాకు తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరాడు. ఐ న్యూస్లో వచ్చిన కథనానికి నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ స్పందించారు. గల్ఫ్ బాధితుడిని రక్షించేందుకు చర్యలు చేపట్టినట్లు కలెక్టర్ అభిలాష అభినవ్ వెల్లడించారు. జిల్లా యంత్రాంగం రియాద్, కువైట్ రాయబార కార్యాలయాన్ని సంప్రదించిందన్నారు. రాథోడ్ నాందేవ్ క్షేమంగా ఉన్నారని, తదుపరి ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. నిర్మల్ జిల్లా ముథోల్ మండలం రువ్వి గ్రామానికి చెందిన రాథోడ్ నాందేవ్ కుటుంబాన్ని పోషించుకోవటానికి ఏజెంట్ ద్వారా కువైట్కు వెళ్లాడు. కువైట్లో ఎడారిలో ఒంటెలను మేపడానికి పెట్టారని వాపోయాడు. తనను ఇండియాకు తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరాడు. ఐ న్యూస్లో వచ్చిన కథనానికి నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ స్పందించారు. గల్ఫ్ బాధితుడిని రక్షించేందుకు చర్యలు చేపట్టినట్లు కలెక్టర్ అభిలాష అభినవ్ వెల్లడించారు. జిల్లా యంత్రాంగం రియాద్, కువైట్ రాయబార కార్యాలయాన్ని సంప్రదించిందన్నారు. రాథోడ్ నాందేవ్ క్షేమంగా ఉన్నారని, తదుపరి ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. నిర్మల్ జిల్లా ముథోల్ మండలం రువ్వి గ్రామానికి చెందిన రాథోడ్ నాందేవ్ కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏజెంట్ ద్వారా కువైట్కు వెళ్లాడు. కువైట్లో ఎడారిలో ఒంటెలను మేపడానికి పెట్టారని వాపోయాడు. తనను తిరిగి ఇండియాకు తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరాడు. రైట్గా నిర్మల్ జిల్లా వాసిని తిరిగి స్వస్థలానికి రప్పించడం కోసం కలెక్టర్ అభిలాష అభినవ్ చేపట్టిన చర్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, నిర్మల్ జిల్లాకు చెందిన నిర్మల్ జిల్లా ముథోల్ మండలం రుబి గ్రామానికి చెందినటువంటి రాథోడి నామదేడ్ అనే వ్యక్తి కువైట్ లో పడుతున్నటువంటి అవస్థలు అయితే inews వరుస కథలను అయితే ప్రచారం చేసింది. ఈ నేపథ్యంలో ఆ ఏదైతే నిన్ననే స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ రాథోడ్ కుటుంబ సభ్యులతో చర్చించారు. అనంతరం ఆయన ఇదే అంశాన్ని ఏదైతే మన బండి సంజయ్ దృష్టికి తీసుకువెళ్లడంతో అయితే కేంద్ర ప్రభుత్వం కూడా ఆయన రావడానికి కూడా చొరవనైతే చూపాలి. ఈ నేపథ్యంలో ఆ ఇప్పటికే ఆ గల్ఫ్ బాధితుడిని రక్షించేందుకైతే పూర్తి స్థాయిలో చర్యలు అయితే చేపట్టినట్టుగా అయితే తెలుస్తుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆ ఎక్స్ ట్విట్టర్ ద్వారానైతే ఇటు వెల్లడించారు. జిల్లా యంత్రాంగం కూడా ఆ రియాజ్ కువైట్ కు రాయబార కార్యాలయాన్ని సంప్రదించింది. రాథోడు రామ్దేవ్ తో క్షేమంగా ఉన్నట్టు అతనితో అతని స్వదేశానికి తీసుకు తీసుకురావడానికి అయితే అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం అనేసి జిల్లా కలెక్టర్ ఎక్స్ ద్వారానైతే వెల్లడించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దాదాపుగా గత కొద్ది కాలంగా మనం చూస్తూనే ఉన్నాం, ఆ ఏదైతే విదేశాలకు వెళ్లి అవస్థలు పడుతున్న వారి సంఖ్యనైతే అధికంగా వెళ్తుంది, అధికంగానైతే ఉంది. ఈ నేపథ్యంలో బాధితులకు అండగా నిలవడంతో అయితే వారు సంతోషం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే రామ్దేవ్ ఏదైతే తన ఇంట్లో ఉన్నటువంటి తన కూతురి పెళ్లి కోసము ఆ డబ్బుల సంపాదన కోసం అయితే గల్ఫ్ దేశాలకు వెళ్ళినట్టుగానైతే కుటుంబ సభ్యులు అయితే చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఎడారిలో పూర్తిగా అతన్ని ఎడారిలో ఉంచి అవస్థలకు గురి చేసినట్టుగా కూడా ఇటు కుటుంబ సభ్యులు అయితే తెలిపిన సందర్భాలు ఉన్నాయి. అయిన స్క్రీన్ పైన కూడా ఇప్పటికే మనం చూసాం. అయితే ఆ జిల్లా కలెక్టర్ అభినవ్ చర్యలు తీసుకున్న దాంతో అయితే ఇటు కుటుంబ సభ్యులు కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. Pavan.
Right, thank you Srinivas.